మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏ కోనే మీ హృదయాలు వెలిగించడానికి దేవుడి మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు నిన్నటి కాలమంతా దేవునికి విరోధముగా మనం చేసిన ప్రతి పాపాన్ని అతిక్రమను క్షమించి మనల్ని, మన కుటుంబాల్ని, అలాగనే భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఆయన మాటలు వినే భాగ్యం అనుగ్రహించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలిగిన తండ్రికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మను ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు దాని చిత్తానుసారమైన సూచిక్రియల చేతను అన్నాడు దేవుని పిల్లరా. అంటే ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లరా, అట్టి నిరీక్షణ ప్రభు చేత బోధింపబడిన వారిమై, అంటే దేవునిని కనుగొనే భాగ్యము మనకి ఎప్పుడు లభించిందంటే యేసుక్రీస్తు మహానుభావుడు బోధ వలన మనకు లభించింది. ఆ రక్షణ ఆయన వల్ల మనకు లభించింది. ఆ సూచ్యక్రియలు ఆయన వలన మనం పొందగలిగాము దేవుడి పిల్లల. యేసుక్రీస్తు బోధించడం వలన చేత దేవుని ఇష్టానుసారమైన ఆ సూచిక్రియలు, అద్భుతాలు, మహత్కార్యములు ఇవన్నీ మనం మన జీవితంలో పూర్వమును చూడగలిగారు. మనం ఇప్పుడు చూస్తున్నాము, రాబోయే తరాలు కూడా చూస్తారు దేవుని పిల్లల. అవి ఎట్లా మనకు వచ్చిందంటే క్రీస్తు బోధించడం వలన ఆ రక్షణ, అట్టి రక్షణ ప్రభు బోధించడం వలన మహత్కార్యములు అవన్నీ కూడా తన చిత్తానుసారంగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. నిజంగా ఈ మహానుభావుణ్ణి అనేక మందికి తెలియచేసే విషయంలో, అనేక మందికి మహత్కార్యములు, సూచిక్రియలు, ఈ సువార్త, ఈ రక్షణ తెలియజేసే విషయంలో మనము కూడా ఎనుకాడక పోరాడేవారై ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, అట్టి రక్షణ నా తండ్రినైనా క్రీస్తు బోధించడం చేత నా తండ్రి మేము వినగలిగాం. సూచిక్రియలను, మహత్కార్యములను, అద్భుతములునైనా మా జీవితాల్లో మేము చూస్తున్నాం. రాబోయే తరాలు కూడా చూసినట్టు తండ్రి అట్టి విశ్వాసం క్రీస్తునందు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి విశ్వాసము కలిగిన వారై అద్భుతాలు, సూచిక్రియలు, మహత్కార్యములు చూడగలిగే భాగ్యం అనుగ్రహించినైనా ఆ రక్షణలోకి రావటానికి కృపను గురించి మనం అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే భూమి మీద క్రీస్తును అంగీకరించకుండా అవిశ్వాసులుగా మారిపోయి క్రీస్తు మాటలకి నతని క్రీస్తు మీద హేళన మాటలు మాట్లాడుతూ ఎదురు తిరిగి ఉన్నారు, అట్టి బిడ్డలందరూ కూడా ఈ బోధ విని ఈ రక్షణ పొందిన తండ్రి నేను అద్భుతాలు, మహత్కార్యాలు చూడగలిగే భాగ్యం అట్టి బిడ్డలుగా అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.